అతను ఆలోచిస్తున్నాను.
హలో అండి, welcome to the channel.
ఇదే కదా problem.
Arjun son of Vyjayanthi cinema చూసారా?
అందరికీ తెలుసు, డాక్టర్ ఆర్జునే కీళ్ల నొప్పులకు అద్భుతమైన చికిత్స.
సినిమా అయితే మామూలుగా లేదండి. కళ్యాణ్ రామ్ అన్న విశ్వరూపం, నట విశ్వరూపం చూపించేసిండు. వైజయంతి గురించి చెప్పనక్కర్లేదు. ఆల్రెడీ విజయశాంతి గారికి ఇచ్చిన క్యారెక్టర్ పవర్ఫుల్ క్యారెక్టర్ అండి, అంతకు మించి ఉంది. మించిన క్యారెక్టర్ కళ్యాణ్ రామ్ అన్నదైతే. అసలు లాస్ట్ సీన్ కోసమైనా ఆ సినిమాకి వెళ్ళాలండి, మామూలుగా లేదు. అసలు ఇదంతా ఎందుకండి, మీరు ఆ సినిమాకి వెళ్ళి వచ్చే సినిమా చూసి బయటకు వచ్చే ముందు ఎన్టీఆర్ అన్న చెప్పినట్టు కాలర్ ఎగరేసుకుంటూ బయటకు వస్తారు. ఖచ్చితంగా చెప్తున్నా, సినిమా అంత బాగుంది, అంత పవర్ఫుల్గా ఉంది. సినిమా అయితే చాలా చాలా బాగుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు చూసారా లేదా కామెంట్ చేయండి.
ప్రతిసారి నేను చెప్తుంటాను కాలర్ ఎగరేయమని. అన్న ఒకసారి కాలర్ మీరు ఎగరేయండి సార్, ఎగరేయండి అన్న, బాగుంటుంది. పోనీ ఈసారి కళ్యాణ్ అన్న కాలర్ నేనే ఎగరేస్తున్నాను కానీ.